Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అయ్యా, ఎవరితోనైనా అపార్థాలు కలిగినప్పుడు మనశ్శాంతి కోల్పోతున్నాను. ఆ స్థితిలో వారిని నేను ప్రేమించలేకపోతున్నాను. అలాంటి పరిస్థితుల్లో నువ్వు మొదట వారితో మాట్లాడి సుహృద్భావం నెలకొల్పడానికి ప్రయత్నించు. అలా ప్రయత్నించాక కూడా సఫలం కాకపోతే దాని గురించి చింతించకు. భగవంతుణ్ణి శరణు వేడు, ఆయన్ను ధ్యానించు. ఆయన తప్ప మరెవరి కోసమూ కలత చెందన అవసరం లేదు. భగవంతుడు మన కోరికలను నెరవేర్చడా? అది ఆయన ఇచ్ఛ. భక్తుడు ప్రేమోన్మాదుడు కానంత వరకు భక్తుడి భారం యావత్తూ భగవంతుడు తన మీద వేసుకోడు. భగవత్ చింతనలో నిమగ్నమై తన భారాన్ని తాను వహించలేని స్థితిలో ఉన్న వ్యక్తి భారాన్ని భగవంతుడు వహిస్తాడు. అయ్యా, మరి మా కర్తవ్యం ఏమిటి? ఏదో విధంగా భగవంతునిలో ఐక్యం అవడమే. అందుకు రెండు మార్గాలున్నాయి: కర్మయోగం, మనోయోగం. ఫలాపేక్షను వదిలిపెట్టి నిష్కామ భావంతో కర్మలు చేసినట్లయితే భగవంతునితో యోగం కలుగుతుంది. మనోయోగం అభ్యసించే యోగుల్లో బాహ్య చిహ్నాలు ఏవి గోచరించవు. వారి యోగం అంతా లోలోపలే. అలాంటి వారిలో జడభరతుడు, శుకదేవుడు ప్రసిద్ధులు. కర్మయోగం ద్వారా కానీ మనోయోగం ద్వారా కానీ యోగం సిద్ధించవచ్చు, కానీ భక్తి యోగం ద్వారా సకలం సిద్ధిస్తుంది. నేను విలపిస్తూ కాళీమాతతో, అమ్మా, యోగులు యోగం ద్వారా దేన్ని తెలుసుకున్నారు, జ్ఞానులు విచారణ చేసి దేన్ని తెలుసుకున్నారు, దాన్ని నాకు తెలియచేయి, నాకు దర్శింపచేయి అని మొరపెట్టుకున్నాను. అమ్మ అనుగ్రహించింది, వాటిని అన్నిటినీ చూపించింది. పరితప్త హృదయంతో అమ్మ వద్ద విలపిస్తే సర్వము ఆమె ఎరుక పరుస్తుంది. వేదాలు, వేదాంతం, పురాణాలు, తంత్రాలు వీటిలో ఉన్నవన్నీ ఆమె నాకు ఎరుకపరిచింది. పరమహంస స్థితిలో కర్మలు తొలగిపోతాయి, స్మరణ మననాలు నెలకొని ఉంటాయి. అలాంటి వ్యక్తి మనస్సు సర్వదా భగవంతునితో అనుసంధానమై ఉంటుంది. అలాంటి వ్యక్తి కర్మలు నిర్వర్తిస్తే అది లోకశిక్షణ నిమిత్తమే సుమా.
ఎవరి ద్వారానైతే భగవంతుడు లోకశిక్షణ అనుగూరుస్తాడో వాళ్ళు సంసార జీవితాన్ని త్యజించటం అవసరం. ఆచార్యునిగా ఉన్న వ్యక్తి కామినీ కాంచనాలను పరిత్యజించే తీరాలి. లేకుంటే లోకులు అతడి ఉపదేశాలను స్వీకరించరు. అతడికి ఆంతరంగిక వైరాగ్యం మాత్రమే చాలదు సుమా, బాహ్యత్యాగము ఉండాలి. లేకపోతే లోకులు కామినీ కాంచనాలను విడిచిపెట్టాల్సిందిగా ఈయన మనకు ఉపదేశిస్తున్నాడు, కానీ గోప్యంగా అన్నీ తాను అనుభవిస్తూనే ఉన్నాడు అని అనుకుంటారు.